క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభుని యేసుక్రీస్తు నామంలో వందనములు. ఉదయకాల సమయంలో దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుచున్నది మాటలు ఏమిటనగా, కీర్తన గ్రంథము నూట ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనం చూసినట్లయితే, ఆకలి గునిన వారి ప్రాణమును మేలుతో నింపి ఉన్నాడు, ఆకలి గునిన ప్రాణమును మేలుతో నింపి ఉన్నాడు అని ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు మాట్లాడుచున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎంతో మందికి అను చెప్పడానికన్నా కూడా ప్రతి ఒక్కరూ కూడా ఆయన ద్వారా మేలును పొంది ఉన్నారనేది సత్యం, వందకి వంద శాతం నిజము. అదే విధంగానే దేవుని దగ్గర మేలును పొందుకున్న నీవు దేవునికి దగ్గర నుంచి నువ్వు తీసుకున్న మేలును కానీ అవసరతలు కానీ చూసినట్లయితే దేవుడు అన్ని విషయాలు నిన్ను మేలుతో నింపినాడు. అయితే నీవు మాత్రం దేవుడిని మరిచి ఉన్నావు. ఈ యొక్క సమయంలో యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ యొక్క డిసెంబర్ నెల ఒకటవ తేదీన అదేవిధంగా దేవుడు గడిచిన పదకొండు నెలలు కాచి కాపాడి పన్నెండవ నెల డిసెంబర్ నెలలో ఈ యొక్క పునరుద్ధాన దినమందు ఒకటవ రోజున తారీఖున దేవుడు మనలందరినీ కూడా సజీవులు అక్కడ ఉంచున్నాడు. ఆయన మేలును చేసి ఉన్నాడు కాబట్టే ఆ యొక్క మేలును బట్టి మనం ఈ రోజున సజీవుల లెక్కలో ఉంటున్నాం. చాలా మంది కూడా ఈ రోజున చూడకుండా నిద్రించి ఉన్నారు, లేకపోతే హాస్పిటల్లో ఉండొచ్చు, లేకపోతే ప్రాణాపాయ స్థితిలో ఉండొచ్చు. మనమైతే దేవుని యొక్క కృపను బట్టి మనము ఈ యొక్క సమయంలో చూసినట్లయితే ఆరోగ్యంగా ఉన్నాము, మేలుతో దేవుడు మనల్ని నింపున్నాడు. ఆ యొక్క మేలును పొందుకున్న నీవు దేవునికి ఈ సమయంలో నువ్వు ఎలా జీవిస్తున్నావు? దేవుని మందిరానికి వెళుతున్నావా? లేకపోతే మునుపున్నటువంటి ఆసక్తి దేవుని పైన నీకు ఉంటున్నదా? లేకపోతే లోకంలో కలిసిపోయి ఉన్నావా? నువ్వు గుర్తెరగాలి. ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు యొక్క ఉదయకాల సమయంలో మాట్లాడుతున్న మాటలు ఏమిటనగా, మేలుతో నింపినాడు. మేలులు పొందుకున్న నీవు దేవునికి నువ్వు ఇష్టడుగా జీవిస్తున్న నీవు ఇప్పుడు లోకానికి, లోకంలో ఉన్నటువంటి వ్యక్తులకు ఇష్టలుగా జీవిస్తున్నావు. నువ్వు ఈ క్షణమందైనా దేవుడు నిన్ను ఆశీర్వదించిన రీతిగా నువ్వు బాప్తీసం తీసుకున్నప్పుడు ఎలా ఉండింది నీ యొక్క దేవునికి నీకు కనెక్షన్? ఇప్పుడు ఎలా ఉంది దేవునికి నీకు కనెక్షన్? ప్రార్థన చేస్తున్నావా? నామకార్థంగా చేస్తున్నావా? లేకపోతే పెదవు పెదవులతో నువ్వు దేవుడికి ప్రార్థన చేస్తున్నావా? హృదయ అంతరంగంలో నువ్వు ప్రార్థన చేస్తున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడికి నువ్వు దగ్గర నుంచి నువ్వు మేలు పొందుకున్న నీవు దేవునికి సాక్షిగా, దేవునికి ఇష్టడుగా జీవిస్తే దేవునికి నీ దగ్గర నుంచి ఆశించున్నది ఏమీ ఆశించడం లేదు. నీ దగ్గర ఉన్నటువంటి వస్తువు కానీ, లేకపోతే నీ దగ్గర ఉన్న వస్తువు, వాహనము, ధనమును దేవుడు ఆశించడం లేదు. కానీ దేవుడు నీ హృదయమును చూస్తున్నాడు, హృదయమును అడుగుతున్నాడు. ఆ యొక్క హృదయములో ఆయనకు నువ్వు చోటించి ఆయన నువ్వు అడిగి నువ్వు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికమైన మేలుతో నిన్ను నింపుతాడని ఈ యొక్క డిసెంబర్ నెల ఒకటవ తేదీన దేవుడు యొక్క పునరుద్ధాన దినమందు సజీవులేఖనం ఉంచినాడు. ఈ నెల అంతా కూడా దేవుడు మనందరినీ కూడా కాచి కాపాడాలని, ఈ యొక్క వాగ్దానం ఈ యొక్క నెల అంతా కూడా ఈ యొక్క వాగ్దానం నెరవేర్చబడాలని ప్రభు పేరట మనవి చేస్తూ ప్రార్థన చేసుకున్నాం. మహామములు మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, దేవా ఎంతో మంది మీ దగ్గర మేలు పొందుకుని ఉన్నారు తండ్రి. అయితే దేవా దాన్ని మరిచి లోకానికి, అదేవిధంగా లోకాశల్లో పడిపోయి ఉంటున్నారు తండ్రి. మీ యందు మళ్ళా వెనక్కి తిరిగి చూసి మీ దేవా మీ యొక్క సిలువను ఎత్తుకుని దేవా మీ చిత్తానికి, మీ ఆజ్ఞలకి, మీ యొక్క మాటలకు లోబడి ఈ యొక్క ఈ యొక్క లోకంలో ఒక మాదిరికరంగా జీవించడానికి కృప చూపించమని ఈ యొక్క వాక్యం ద్వారా ఉన్నారు. అందుని బట్టి మీకే స్తుతి, ఘనత, ప్రభావం చెల్లించుకుంటూ మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen. God bless you. Amen.